వేములవాడ మున్సిపల్ పరిధిలోని తిప్పాపూర్లో క్వాలిటి శ్వార్మా సెంటర్ ను ప్రభుత్వ విప్ వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపు యజమాని సయ్యద్ సాబీర్ ఆది శ్రీనివాస్ కు ఘనంగా సన్మానించారు. అదేవిధంగా షాపు నిర్వాహకుడు సయ్యద్ సాబీర్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర్ వెంకటస్వామి, కౌన్సిలర్ బింగి మహేష్, రిపోర్టర్ సయ్యద్ పాషా, రసూల్, విష్ణు, రవీందర్, సాగర్, తిరుపతి, రెహమాన్, నరేష్, శ్రీకాంత్, ఇర్ఫాన్, రాజు, దేవరాజు, కరీం, నావస్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
थोड़ा मीठा खिलाओ। रसूल बोला रसूल अरे अरे
నరేష్,
Subhash to Tippapur tiger.
నేను షవర్మా సెంటర్ ప్రారంభించినాను వేములవాడ తిప్పాపురం సెంటర్లో. దీనికి గౌరవ ఎమ్మెల్యే, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆదిశీన గారు చిన్నగా నేను పోయి నిన్న పోయి చిన్నగా చెప్పాను, అన్న ఇట్లా చిన్న షాప్ ఓపెన్ చేస్తున్నాను అంటే, తమ్ముడు నువ్వు ఎలాంటి బాధపడకు, నేను వచ్చి నీతో నిలబడతా, నాతో నేను ఓపెన్ చేస్తా అని చెప్పి నాకు భరోసా ఇచ్చినారు. అన్న దీనికి నాకు చాలా చాలా ధన్యవాదాలు అన్న, నన్ను ప్రోత్సహించారు. అంటే దీని ద్వారా వేములవాడలో ఏం తెలిసిందంటే, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఏనాడు కూడా ఏ షాపు పెద్ద పెద్ద షాపులకు వేసింది కానీ చిన్న షాపులకు ఎప్పుడు కూడా ఇప్పుడు రాలేదు. ప్రజల నాయకుడు, ప్రజల మనిషి, ఎస్సీ బీసీ మైనార్టీల ముద్దుబిడ్డ ఆదిశీన గారు ప్రతి ఒక్క షాప్ వస్తారు. కావున మీరు అందరూ నన్ను వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్న. ప్రత్యేకంగా నా తరఫున శుభాకాంక్షలు చెప్తున్నా. చాలా చాలా thanks sir.